హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జీవి పేరు మరియు దాని యొక్క విసర్జక వ్యవస్థ గురించి తెలుసుకుందాం. మొదట ప్రోటోజువా. ప్రోటోజువాలో కణం ఉపరితలం నుండి వ్యాపనం ద్వారా చుట్టి నీటిలోకి విసర్జిస్తుంది. అంటే ఇక్కడ ప్రోటోజువా యొక్క విసర్జక వ్యవస్థ ఏంటంటే వ్యాపనం. అలాగే పొరిఫెరా సిలెంటరేటా, దీంట్లో నీటి నీటి ప్రసరణ అన్ని కణాల ద్వారా జరగటం వల్ల విసర్జిస్తుంది. అంటే ఇక్కడ పొరిఫెరా సిలెంటరేటాలో విసర్జక వ్యవస్థ ఏంటి? ప్రసరణ. ప్లాటి హెల్మెంతిస్, ప్లాటి హెల్మెంతిస్లో విసర్జక వ్యవస్థ జ్వాలా కణాల ద్వారా జరుగుతుంది. నెమెటోడా, నెమెటోడాలో రెనెట్ కణాల ద్వారా జరుగుతుంది. అలాగే అనిలిడా, అనిలిడాలో నెఫ్రీడియా ద్వారా విసర్జక వ్యవస్థ జరుగుతుంది. ఆర్థోపోడా, ఆర్థోపోడాలో హరిత గ్రంథులు మరియు మాల్పీజియన్ నాళికల ద్వారా జరుగుతుంది. మొలస్కా, మొలస్కాలో మెటానెఫ్రీడియా ద్వారా విసర్జ విసర్జన అనేది జరుగుతుంది. ఎకైనోడర్మేటా, దీంట్లో జల జల ప్రసరణ వ్యవస్థ అనేది విసర్జక వ్యవస్థగా ఉంటుంది. సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు, దీంట్లో మూత్రపిండాల ద్వారా విసర్జక వ్యవస్థ అనేది పనిచేస్తుంది. సరీసృపాలు, పక్షులు, క్షీరదాలలో విసర్జక వ్యవస్థ ఏంటంటే మూత్రపిండాలు.